Savitri గారు ఎన్నో చిత్రాల్లో అద్భుతమైన పాత్రలు పోషించి సినీ ఇండస్ట్రీని హీరోయిన్గా రాణిలాగా ఏలిన మహానటి. మహానటి సావిత్రి గారి మీద సావిత్రి క్లాసిక్స్ పేరున ఆమె కూతురు చాముండేశ్వరి గారు పుస్తకాన్ని విడుదల చేశారు. మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని విడుదల చేయించారు చాముండేశ్వరి గారు. ఈ కార్యక్రమానికి చిరంజీవి గారు, మురళీమోహన్ గారు, బ్రహ్మానందం, ప్రొడ్యూసర్ అల్లు అరవింద్, జయసుధ గారు ఇలా ఎంతోమంది హాజరయ్యారు.
నేను ఫస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు ఆ, ఆయన డాన్స్లో కొంచెం కాళ్ళు ఇదయ్యి ఆ, కర్ర పట్టుకుని he had injury. అప్పుడు చెప్పారనమాట నాకు, పొద్దున్నే లేవంగానే అమ్మ ఫో అమ్మ మొహం కనపడాలమ్మా, నేను లేవంగానే బెడ్రూమ్లో అమ్మ ఫోటోనే ముందు చూస్తాను అని చెప్పేసి, నేను నమ్ముతానో లేదో అని పైకి వెళ్ళి ఆ ఫోటో తీసుకుని వచ్చి మరీ నాకు చూపించారు. So who does that? See, genuineness అంటే your thought, word and deed should be the same. మనం మనసులో ఒకటి అనుకునేది, మాటలు ఒకటి చెప్పేది, చేసేది ఒకటి. చాలామంది అలా చేస్తారు. ఊరికే ఆ, నోటితో ఆ, ఆవు అని మాట్లాడటం ఒకటి, లేకపోతే ఏదో ఒకటి చేసేది నువ్వు పెద్ద పేరు తెచ్చుకునేది. అలా కాకుండా ఫర్ హిమ్, చిరంజీవి గారికి ఏంటంటే ఆయన థాట్, వర్డ్, డీడ్ మూడు ఒకటే. ఆ జెన్యున్నెస్ని ఆ జెన్యున్నెస్ని it touched my heart. అందుకనే నేను ఆయన తప్ప ఇంకెవరు ఈ బుక్ని రిలీజ్ చేయకూడదు, ఆయనే చేయాలి అని చెప్పి పట్టుబట్టి నేను డైరెక్ట్గా ఆయన అడిగాను అనమాట. So that's the reason, all those memories. So
అమ్మ అమ్మ మంచి కుక్ అని కూడా విన్నాము. మీకు ఇష్టమైన అన్ని ఏమైనా చేసి పెట్టేవాళ్ళ, మీరు ఎంజాయ్ చేసేవాళ్ళ ఏంటి?
మంచి కుక్ వచ్చి మా అమ్మమ్మ. అమ్మమ్మ బాగా వంట చేసేది.
వా,
ఆ, అమ్మకి ఆ, ఇంత ఇంత పెద్ద క్యారియర్లకి వండి ఆ, తి- ఆ, పంపించేవాళ్ళు స్టూడియోలో.
స్టూడియో.
అందరూ చుట్టూ కూర్చుని అది ఆనందించేవాళ్ళు అనమాట. అందరూ కలిసి ఈ రోజు నువ్వేం తెచ్చావు అంటే నువ్వేం తెచ్చావు అని they used to have. అమ్మ కుకింగ్ వచ్చి అప్పుడప్పుడు స్పెషల్గా ఏదైనా ఒకటి రెండు కూరలు చేసేది టైం ఉన్నప్పుడు. అందులో స్పెషల్గా మా తమ్ముడికి నచ్చి చేసిన కూర వచ్చి ఆ, కోడిగుడ్డు ఆమ్లెట్ కూర.
ఓ,
కోడిగుడ్డు స్టీమ్లో ఆమ్లెట్ లాగా వేసి దాన్ని కూరలో వేసి చేసేది.
కూరలా చేసి.
అది తమ్ముడికి చాలా ఇష్టం. నాకు వచ్చి చికెన్ని ఈరోజు కేఎఫ్సి అంటారు కదా, అది అప్పుడే అమ్మ చేసేది.
ఓ,
చికెన్ని మ్యారినేట్ చేసి దాన్ని బ్రెడ్ క్రమ్స్లో ముంచి ఫ్రై చేసి ఇచ్చేది. సో ఇట్లా వన్ ఆర్ టూ డిషెస్ బాగా చేసేది.
అవునా?
సో అవి జ్ఞాపకం ఉన్నాయి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.